మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం విధానం పండితులు చెప్పిన ప్రకారం. ముందుగా ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసంలో దీపం వెలిగించటం అత్యంత పవిత్రమైన పని. అందులోనే అత్యంత శ్రేష్టమైనది మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగించటం. ఈ దీపం ఏడాది మొత్తం మూడు వందల అరవై ఐదు రోజుల పుణ్యాన్ని ఒకేసారి అందిస్తుంది అని పండితులు చెబుతారు. ఇది వెలిగిస్తే పాపాలు తొలగి ఇంట్లో సౌఖ్యం, శాంతి, ఐశ్వర్యం పెరుగుతాయి. ముందుగా స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. మన శరీరం, మనసు రెండూ పవిత్రంగా ఉండాలి. తర్వాత పూజా స్థలాన్ని శుభ్రం చేయాలి. నేల తుడిచి దేవుడి ముందు లేదా తులసి మొక్క దగ్గర దీపం పెట్టాలి. తులసి మొక్క ముందు చిన్న ముగ్గు వేసి ఆపై దీపం ఉంచితే మరింత శ్రేయస్సు లభిస్తుంది. వీలైతే శివాలయంలో దీపం వెలిగిస్తే మరింత పుణ్యం లభిస్తుంది. ముందుగా మట్టి దీపంలో నూనె నింపాలి. ఇది ఎక్కువ కాలం మండటానికి శుభప్రదమైనదిగా పరిగణించబడుతుంది. నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యి నింపాలి. రెండూ పవిత్రమైనవే, కానీ ఆవు నెయ్యితో వెలిగిస్తే మరింత శ్రేయస్సు లభిస్తుంది. తర్వాత దీపంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉంచాలి. పత్తితో ఒత్తులు చేసి మూడు వందల అరవై ఐదు లెక్క పెట్టుకుని వేయాలి. ఒక పెద్ద వత్తిని మూడు వందల అరవై ఐదు సార్లు మడిచి కూడా వేసుకోవచ్చు. దీపం వెలిగించే ముందు మనస్ఫూర్తిగా సంకల్పం చెప్పుకోవాలి. ఉదాహరణకి, నా కుటుంబం ఆరోగ్యంగా సుఖశాంతులతో జీవించాలి అని ప్రార్థించుకోవచ్చు. ఇప్పుడు దీపం వెలిగిస్తూ ఈ మంత్రం జపించాలి. దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి జనార్దనః దీపో హరతుమే పాపం సంతాన సౌభ్యమేవచ. ఈ మంత్రం అర్థం, ఈ దీపజ్యోతి పరబ్రహ్మ స్వరూపం, ఇది జనార్దనుడు అంటే విష్ణువు రూపం. ఈ దీపం నా పాపాలను తొలగించి నాకు సంతానం, సౌభాగ్యం, శాంతి ప్రసాదించును. దీపం పూర్తిగా ఆరిపోయే వరకు దానిని కదిలించకూడదు. దీపం మండేంత వరకు ఆ ప్రదేశం పవిత్రంగా ఉంచాలి. దీపం ఆరిన తర్వాత మిగిలిన నూనెను పూల మొక్కల దగ్గర పోయాలి. ఇది పాప విమోచనానికి సూచన. ఈ దీపం వెలిగించటం వల్ల మూడు వందల అరవై ఐదు రోజుల పుణ్యఫలం ఒక్కసారిగా లభిస్తుంది. పాపాలు తొలగి శాంతి, ఐశ్వర్యం, ఆరోగ్యం లభిస్తాయి. దేవతల కృప పెరుగుతుంది. ఇంట్లో దుస్సక్తులు తొలగిపోతాయి. సూర్యాస్తమయం సమయాన దీపం వెలిగిస్తే మరింత పుణ్యఫలం లభిస్తుంది. కొంతమంది పండితుల ప్రకారం కొబ్బరికాయలో కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగించొచ్చు. ఇది కూడా అత్యంత శ్రేయస్కరమైనదే. కార్తీక మాసంలో దీపం వెలిగించటం ద్వారా మన జీవితంలో వెలుగు, ఆనందం, దైవానుగ్రహం పెరుగుతాయి. అందుకే పండితులు అంటారు, ఒక్క దీపం కూడా వేల పూజలకు సమానం అని. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన సందేశాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.